Good morning all of you. So ఇంత ముందుగానే చూశారు డెంటల్ అనేది, పళ్ళు అనేది. సో అలాగే ఇప్పుడు కన్ను అన్నమాట. కన్నులో మీకు కన్వర్జెంట్ డిఫెక్ట్ అంటే మెల్లకన్ను అనమాట. సో కొందరు ఇటువైపు చూడమంటే అటువైపు చూస్తుంటారు, అటువైపు చూడమంటే ఇటువైపు చూస్తుంటారు. కానీ మన పెన్ అయితే ఏదైతే మనకు ఉందో, సో ఆ పెన్ను వైపే మన ఐస్ I balls అనేది మూమెంట్ ఉండాలి. పైకి చూపిస్తే పైకి, కిందికి చూపిస్తే కిందికి, రైట్ చూపిస్తే రైట్కి, లెఫ్ట్ చూపిస్తే లెఫ్ట్కి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇది కానీ మెడికల్ రాపించుకున్నామంటే లాంగ్ సైట్ అయినా పాస్ కావచ్చు, కానీ కన్వర్జెంట్ డిఫెక్ట్ రాపించుకుంటే మెడికల్ లేక అలో కూడా చేయరు. డైరెక్ట్ బయట మీకు కన్ఫ్యూజ్ చేసి పంపిస్తారు. చాలా బాగా చూడండి ఈ అబ్బాయివి. స్ట్రైట్ చూడమ్మా, పెన్ను వైపే చూడు, తల తిప్పద్దు. ఎస్ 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 ఎస్, అలాగే సేమ్ పెన్నునే ఫాలోగా. ఎస్, క్లోజ్. చూడండి మన స్టూడెంట్స్, ఇలాగ దగ్గరికి వచ్చినప్పుడు ఐస్ క్లోజ్ కావాలి. ఎస్, సో కంపల్సరీ ఇది దీన్ని కన్వర్జెంట్ డిఫెక్ట్ అంటాం. మెల్లకన్ను అనేది చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే మనం నెగ్లిజెన్స్ పెట్టి ఇది రాపించుకున్నామంటే నీకు కరెక్ట్ ఉన్నా కూడా ఎంహెచ్లో మాత్రం తీసుకోరు. ఓకే, మీకు డెంటల్ క్లియర్ అయిపోయింది, అలాగే కన్వర్జెంట్ డిఫెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ ఇంకా రెండు మూడు మెడికల్తో ప్రతి ఒక్క మెడికల్ హెడ్ టు నీకు చిటికినేల వరకు ప్రతి ఒక్క మెడికల్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోలు ఉంటాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, దాన్ని చూసి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే సరి చేసుకోండి. ఎవరే కానీ మెడికల్లో ఫెయిల్ కాదండి. జై హింద్, జై భారత్ మాత.